కూకట్పల్లి నియోజకవర్గం అల్లాపూర్ డివిజన్ శ్రీ వివేకానంద నగర్లోని రోడ్ నెంబర్ ఐదు శ్రీ లక్ష్మీ గణపతి నిలయంలో శ్రీ వివేకానంద నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ బొల్లు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథుని మండపంలో ఈ రోజు పిల్లల చేత భరతనాట్యం, కూచిపూడి లాంటి కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసి గెలుపొందిన వారికి అవార్డులు ఇచ్చి శాల్వాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కాలనీ ప్రెసిడెంట్ బొల్లు శ్రీనివాసరావు మాట్లాడుతూ పిల్లలు ఎంతో చక్కగా భరతనాట్యం, కూచిపూడి చేసి అందరినీ ఆకట్టుకున్నారని, గెలుపొందిన వారికి బహుమతులు అందజేయడం జరిగిందన్నారు. సోమవారం పదకొండవ రోజు గణేష్ నిమజ్జనం ఉంటుందని ఆయన తెలియజేశారు. ఈ వేడుకల్లో చైర్మన్ తుమ్మల శ్రీనివాస్, జగన్నాథరావు, మధు, రోశయ్య, ఆంజనేయులు, ఉత్సవ కమిటీ సభ్యులు, కాలనీ అసోసియేషన్ సభ్యులు, కాలనీ వాసులు, భక్తులు.
गिरि नन्दिनि ऐगिरिनन्दिनि నందితమేదిని విశ్వవినోదిని నందనుతే గిరివరవింధ్యశిరోధిని వాసిని విష్ణువిలాసిని జిష్ణునుతే భగవతి హేషితి కంఠకుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. సురవరవర్షిణి దుర్ధరధర్షిణి దుర్ముఖమర్షిణి హర్షరతే త్రిభువనపోషిణి శంకరతోషిణి కల్మషమోషిణి ఘోషరతే ధనుజనిరోషిణి దితిసుతరోషిణి దుర్మదశోషిణి సింధుసుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. జయ జయ జప్య జయే జయ శబ్దపరస్తుతి తత్పర విశ్వనుతే భణభణ భింజిమి భృంకృతనూపురసింజితమోహిత భూతపతే నటిత నటార్ధనటీ నటనాయక నాటిత నాట్య సుగానరతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని शैलसुते। ऐगिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि।
Nagar road number five Shri Lakshmi Ganapathi నిలయం వద్ద ఈరోజు మన చిన్నారులు భరతనాట్యం చాలా అద్భుతంగా చేశారు. వారు అనుకున్నంత విధిగా ఎక్కువగా చాలా కష్టపడి బాగా చేశారు. వారికి వాళ్ళ గురువు గారికి మా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు ఇక్కడ నిత్య అన్నదాన కార్యక్రమం జరుగుతున్నాయి. రేపు స్వామివారిని మన పదకొండవ రోజు అయింది, స్వామివారిని నిమజ్జనానికి తీసుకెళ్తున్నారు. రేపు సాయంత్రం ఎనిమిది గంటలకి ఇక్కడి నుంచి రథయాత్రతో బయలుదేరతారు.
ఈరోజు పిల్లలు ఏమేమి పాటలు ఆడుతున్నారు? ఈరోజు పిల్లలు
పిల్లలు అన్నమయ్య పాటలు, గణపతి పాటలు, శ్రీ అమ్మవారి పాటలు అన్నీ వాళ్ళ భరతనాట్యంలో బాగా అద్భుతంగా చేశారు.
వాళ్ళకి అవార్డు ఇచ్చింది.
ఈరోజు వాళ్ళకి అద్భుతంగా చేసినందుకు వాళ్ళకి అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. అందరూ చాలా కష్టపడి చేశారు.
శ్రీ లక్ష్మీ గణపతి ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో ఈరోజు చిన్నారులతో బ్రహ్మాండంగా పిల్లలు భరతనాట్యం చాలా చక్కగా జరిగింది.
రమేష్ దగ్గర
ఈ యొక్క గణపతి ఉత్సవ కమిటీ మన శ్రీ వివేకానంద సంక్షేమ సంఘం ప్రెసిడెంటు బొల్లు సీనన్న గారి ఇంటి దగ్గర ఆయన స్వయంగా గత సంవత్సరం నుంచి కూడా ఇక్కడ విగ్రహాలు పెట్టడం జరుగుతుంది. ఆ తొమ్మిది రోజులు కూడా అన్నదాన కార్యక్రమం కూడా ఎంతో వైభవంగా ఆయన నిర్వహిస్తున్నారు. అలాగే ఈ తొమ్మిది రోజులు ఉత్సవంలో కూడా మన కమిటీ ప్రెసిడెంట్ గారు అయ్యుండి కూడా సెంటర్లో కూడా వినాయకుడిని పెట్టడం జరిగింది. చాలా ఈ యొక్క లక్ష్మీ గణపతి ఉత్సవ కమిటీ దినదినాభివృద్ధికి ఎంతో వైభవంగా జరగాలని ఆ స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళ మా బొల్లు సీనన్న గారికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.